Breaking news, breaking news, breaking news. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి SSC GD constable notification అటువంటిది ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఈ SSC GDకి సంబంధించి మనకి సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంది, ఇందులో సిలబస్ ఎలా ఉంది, పోస్టుల సంఖ్య ఎంత, సో మనకి దీనికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో సో ఈ డీటెయిల్గా మనం ఇక్కడ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి మీరు వినండి. సో ఇక్కడ ఒకసారి ఈ నోటీస్ బోర్డు అబ్జర్వ్ చేయాలి. సో ఇక్కడ వచ్చేసరికి constable, ఓకేనా, constable in Central Armed Police Forces and SSF, so rifle man GD in Assam Rifles examination 2026. So మనకి 2026కు సంబంధించినటువంటి, సో 2026కు సంబంధించినటువంటి SSC GD నోటిఫికేషన్కి సంబంధించి ఒకసారి డేట్స్ అనేటువంటి మీరు గ్యారంటీగా గుర్తుపెట్టుకోండి. Date of submission for online application form. So మీకు online అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే, సో ఇక్కడ మీరు గమనించండి, డిసెంబరు 1వ తారీఖు నుంచి, ఓకేనా, 1/12/2025, అంటే ఈ రోజు నుంచే మీకు అప్లికేషన్ స్టార్ట్ అయినాయండి. మరి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే 31/12/2025, డిసెంబర్ 31 అనేది మనకి last date. Next last date and time for receipt of online application. మీరు online లో అప్లికేషన్లో సో ఇక్కడ పేమెంట్ చేయాలి అనుకుంటే మాత్రం మనకి 31వ తారీఖు అనేది మనకి పేమెంట్ అనేది last date. Next last date and time for making online fee payment. So 1 minute. Last date and time for receipt of online application form. Online application form తీసుకోవడానికి లాస్ట్ డేట్ అయితే మాత్రం డిసెంబర్ 31 అండి. పేమెంట్ అనేటువంటి తీసుకుంటే last date and time for making online fee payment. So మీరు online లో ఫీ పేమెంట్ అనేటువంటిది మనకి జనవరి 1వ తారీఖు వరకు కూడా చేసుకోవచ్చు. కానీ అప్లికేషన్ మాత్రం గ్యారంటీగా 31వ తారీఖుతో ఎండ్ అవుతుంది. నెక్స్ట్ వన్ నుండి date of windows of online application form correction. So దీనికి సంబంధించి ఏమన్నా కరెక్షన్స్ కానీ ఉన్నట్లయితే సో దాన్ని మీరు జనవరి నెల 8వ తారీఖు నుంచి మనకి 10వ తారీఖు వరకు, ఓకేనా, జనవరి నెల 8వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు మొత్తం 3 డేస్ ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి మనకి schedule of computer based examination CBT test అని చెప్పేసి అని అంటాం. మరి అవి డేట్స్ అనేటువంటి మనకి ఫిబ్రవరి అండ్ ఏప్రిల్, ఓకేనా, షిఫ్ట్స్ వైజ్ ఉంటాయి కాబట్టి మనకి ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు మొత్తం కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్పేసి ఇచ్చారు. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఈ డేట్స్ అండి. online అప్లికేషన్ ఫామ్ అనేది ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. సో డిసెంబర్ 31తో ఎండ్ అయింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇందులో మనకి ఎగ్జామ్ డేట్స్ వచ్చేసరికి ఇంకా ఇవ్వలేదు, మనకి ఫిబ్రవరి అండ్ ఏప్రిల్ నెలలో ఉంటాయని చెప్పేసి ఇచ్చాడండి. మరి దీని గురించి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ చూద్దాం ఒకసారి. సో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ టేబుల్స్ని గమనించండి మనకి. సో వేకెన్సీస్ వచ్చేసరికి మనకి టోటల్గా ఇక్కడ మేల్ వైజ్, అలానే నెక్స్ట్ ఫిమేల్ వైజ్ ఇచ్చాడు, అలానే క్యాస్ట్ వైజ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇందులో టోటల్గా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సినటువంటి పాయింట్ ఏంటి అంటే, సో టోటల్ వేకెన్సీస్ అనేటువంటి మనకి ఇక్కడ ఇచ్చారండి. టోటల్ వేకెన్సీస్ ఇక్కడ మొత్తం మనకి నెంబర్ గుర్తుపెట్టుకోండి. సో 487 పోస్టులు ఇవ్వడం జరిగింది మొత్తం. ఓకేనా? టోటల్గా మనకి 25,487 పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇందులో మళ్ళీ మీరు ఇక్కడ చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే బిఎస్ఎఫ్. సో బిఎస్ఎఫ్కి సంబంధించి మనకి మేల్స్లో వచ్చేసరికి 524 పోస్టులు, ఫిమేల్స్కి వచ్చేసరికి 92, టోటల్గా మనకి 616 పోస్టులు ఇచ్చారు. అలానే సిఐఎస్ఎఫ్ ఇందులో ఒకనికి 13,135 పోస్టులు మేల్ వైజ్, ఫిమేల్ వైజ్ వచ్చేసరికి 1460. సో టోటల్గా ఎన్ని వచ్చాయంటే ఇందులో మనకి 14,595 పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే సిఆర్పిఎఫ్కి సంబంధించి మొత్తం 5,366 పోస్టులు ఇచ్చారు. సో మేల్స్కి, ఫిమేల్స్కి వచ్చేసరికి 124. సో మొత్తంగా మనం ఇక్కడ గమనించాల్సింది 5,490 పోస్టులు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎస్ఎస్బికి సంబంధించి మొత్తం మనకి ఇక్కడ 1764 పోస్టులు మేల్ వైజ్ ఉన్నాయి, ఫిమేల్కి లేవండి. సో టోటల్గా మనకి ఇక్కడ 1764 అనేది టోటల్. నెక్స్ట్ ఐటీబీపీకి సంబంధించి మేల్స్లో 1099, మరి ఫిమేల్స్కి 194, టోటల్ 1293. అలానే నెక్స్ట్ ఏఆర్. సో ఇక్కడ మనకి ఏఆర్ అనేటువంటి మనం గమనిస్తే 1556 పోస్టులు ఇచ్చాడు మేల్కి, ఫిమేల్కి 150, మొత్తం 1706 పోస్టులు ఇచ్చారు. లాస్ట్లో ఎస్ఎస్ఎఫ్కి సంబంధించి మనకి సో ఇక్కడ మనకి మేల్స్ వైజ్ కానీ గమనిస్తే 23 ఇచ్చాడు, ఫిమేల్స్కి లేవండి, టోటల్గా 23. అంటే మొత్తంగా మనకి ఇక్కడ కేడర్ వైజ్ మొత్తం గమనించినట్లయితే మనకి 25,487 పోస్టులతో మనకి ఒక బ్రహ్మాండమైనటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇంత పెద్ద నోటిఫికేషన్ని మీరు గ్యారంటీగా సద్వినియోగం చేసుకోండి. మరి దీనికి సంబంధించి మనకి మరికొంత ఇన్ఫర్మేషన్ మనం గమనిద్దాం. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ మనకి ఏజ్ లిమిట్ గురించి కూడా ఇచ్చారండి. సో ఏజ్ లిమిట్ని కానీ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే the crucial date of age relaxation fixed అని చెప్పేసి ఇలా ఇచ్చాడు మనకి. సో 1-1-2026న మనకి సో దీనికి కట్ ఆఫ్ డేట్ అనేటువంటిది పెట్టడం జరిగింది. సో అప్పటికి మనకి ఏజ్ ఎంత ఉండాలి అంటే 18 to 23 years ఉండాలండి. ఓకేనా? ఇక్కడ అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గ్యారంటీగా మనకి 18 నుంచి 23 సంవత్సరాలు అనేటువంటిది వర్తిస్తుంది. మరి ఇక్కడ మనకి డేట్ కూడా ఇలా ఇచ్చాడు, 2003 సంవత్సరం జనవరి 2వ తారీఖున మనకి గ్యారంటీగా దాని తర్వాత జన్మించి ఉండాలి, దానికంటే ముందైతే మాత్రం తీసుకోరు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఉండి 2008, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి జనవరి 1వ తారీఖు. సో కట్ ఆఫ్ డేట్స్ అనేటువంటివి కూడా అలా ఇచ్చాడు. మరి ఇందులో మనకి రిజర్వేషన్స్ అనేవి కూడా వర్తిస్తాయి. ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్కి 5 ఇయర్స్, ఓబీసీకి సంబంధించి 3 ఇయర్స్, అలానే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి 3 ఇయర్స్. ఇలా మొత్తం మనకి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. Okay, next point. So ఒకసారి మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది కూడా మనం చెక్ చేసుకోవాలి ఇందులో. సో చూడండి ఏమన్నాడు మనకి ఇక్కడ వచ్చేసరికి the candidate must have passed the matriculation 10th class. So qualification వచ్చేసరికి 10th class అనేటువంటిది కంప్లీట్ చేసి ఉండాలి అని చెప్పేసి అన్నాడు. సో రికగ్నైజ్డ్ సంబంధించినటువంటి బోర్డు లేదా యూనివర్సిటీ అనేటువంటిది.
సో కట్ ఆఫ్ డేట్ వచ్చేసరికి మనకి 2026 జనవరి 1వ తారీఖు కల్లా మీకు కంపల్సరీగా 10th క్లాస్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అనేటువంటి ఉండాలి. Next, candidates who have not acquired essential education qualification as on the stipulated date అని చెప్పేసి అన్నాడు. ఈ డేట్కి ఇక్కడ చెప్పినటువంటి సర్టిఫికేట్స్ కానీ లేనట్లయితే వాళ్ళకి మాత్రం ఇక్కడ ఎగ్జామ్ రాయడం అనేది కుదరదు అని చెప్పేసి ఇచ్చాడండి. కాబట్టి ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేటువంటిది మనకి 10th class. So ఒకసారి స్కీమ్ ఆఫ్ the examination అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. స్కీమ్ ఆఫ్ the examination కానీ గమనిస్తే మనకి ఇది computer based aptitude test. So ఈ కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది మీరు ఇక్కడ చెక్ చేసుకున్నట్లయితే ఫస్ట్ వన్, సో ఇక్కడ మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్. ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించి మనకి టోటల్గా వచ్చేసరికి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 20 ఉంటాయి. ఈచ్ క్వశ్చన్ వచ్చేసరికి 2 మార్క్స్, టోటల్గా మనకి 40 మార్క్స్. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి general knowledge and general awareness part బికి సంబంధించి మొత్తం 20 క్వశ్చన్స్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ మార్క్స్ వచ్చేసరికి మనకి 40 అండి. నెక్స్ట్ ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్లో కూడా మనకి ఇక్కడ 20 క్వశ్చన్స్ ఇచ్చాడు, 40 మార్క్స్. మరి ఇక్కడ లాస్ట్ వన్ వచ్చేసరికి ఇంగ్లీష్ ఆర్ హిందీ. సో ఇందులో కూడా అంతే 20 క్వశ్చన్స్ 40 మార్క్స్. అంటే మీరు గమనించండి, టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి 4 పార్ట్స్గా తీసుకున్నట్లయితే 20 20 20. సో టోటల్గా మనకి 80 questions. So each question carrying 2 marks. కాబట్టి ఒక్కొక్క క్వశ్చన్కి ఎన్ని వస్తాయంటే టోటల్గా మనకి 2 మార్క్స్ ఇచ్చాడు. కాబట్టి టోటల్గా మనకి ఇక్కడ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసరికి 80 క్వశ్చన్స్, నెంబర్ ఆఫ్ మార్క్స్ వచ్చేసరికి సో టోటల్గా 160 మార్క్స్. మరి ఎగ్జామ్ అనేది మనకి 60 మినిట్స్ ఉంటుంది. సో 1 అవర్ ఎగ్జామ్ అనేది సో గమనించాలి. మరి దీని గురించి మరి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఒకసారి మనం చెక్ చేద్దాం. సో ఒకసారి మీరు ఇక్కడ గమనించాలండి, all the questions will be of objective multiple choice questions. The computer based exam will be conducted in Hindi, English and 13 regional languages అన్నాడు. సో మీరు గమనించండి, ఇది తెలుగులో కూడా ఎగ్జామ్ ఉందండి. కాబట్టి మనకు అక్కడ ఆల్రెడీ రీజనల్ లాంగ్వేజ్ అన్నాడు కాబట్టి సో కంపల్సరీగా ఇక్కడ ఇచ్చాడు, తెలుగులో కూడా మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు. There will be a negative of 0.25, అంటే 1/4 మనకి నెగిటివ్ కూడా ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి దీనికి సంబంధించి మరికొంత ఇన్ఫర్మేషన్ మీరు చెక్ చేసుకోండి. The dates of the computer based exam will be confirmed candidates only through the website of commission. So దానికి సంబంధించినటువంటి కంపల్సరీగా వెబ్సైట్లో మనం త్వరలో చెక్ చేసుకోవచ్చు ఆ డేట్స్ అనేటువంటివి. ఒకసారి ఈ సిలబస్ కానీ మీరు చెక్ చేసుకున్నట్లయితే ఫస్ట్ మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, దీనికి సంబంధించి మనకి సిలబస్ ఇలా ఇవ్వడం జరిగింది. Analytical aptitude and ability to observe the disguising parts with testing through questions, principle of non verbal type అని చెప్పేసి అన్నాడు. అంటే మీరు నాన్ వెర్బల్ డయాగ్రామ్స్ అనేటువంటి ఏవైతే ఉంటాయో అవి గ్యారంటీగా మీరు ప్రిపేర్ అవ్వాలి. అంటే మనకి రీజనింగ్కి సంబంధించి వెర్బల్, నాన్ వెర్బల్, లాజికల్ అని ఉంటుంది. సో ఇక్కడ మనకి నాన్ వెర్బల్ డయాగ్రామ్స్ గ్యారంటీగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. Next this component may be included questions analysis, similarities, differences, spatial visualization, orientation, memory, discrimination. Next relationship అంటే blood relations, Concepts, next arithmetical reasoning and figure classifications అంటే మనకి ఇక్కడ నాన్ వెర్బల్ డయాగ్రామ్స్. అంటే టోటల్గా మీరు గుర్తుపెట్టుకోండి, మనకి రీజనింగ్కి సంబంధించి verbal, non verbal and logical ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుందండి. ఎందుకంటే లాస్ట్లో ఎక్సెట్రా అన్నాడు కాబట్టి సో అన్ని చాప్టర్స్ మీరు ప్రిపేర్ అవ్వాల్సిందే. Okay, next one. So ఒకసారి మీరు సో దీన్ని కూడా గమనించండి. మనకి ఇక్కడ elementary general knowledge and general awareness, next elementary mathematics, next one వచ్చేసరికి ఇంగ్లీష్ are హిందీకి సంబంధించి కూడా మనకి ఇక్కడ సో సిలబస్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఫస్ట్ వన్ చూడండి ఏమంటున్నాడు అంటే మనకి క్వశ్చన్స్ వచ్చేసరికి general knowledge and general awareness. Questions in this concept will be aimed to testing the candidates general awareness of environmental around him. So ఇక్కడ మనకి ఏమవుతుంది అంటే ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఏవైతే ఉంటుందో దాన్ని కూడా మీరు చదువుకోవాల్సిందేనండి. Question will also be discussing testing of current events, అంటే కరెంట్ అఫైర్స్ కానీ, నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఉండి మనకి స్పోర్ట్స్, అలా నెక్స్ట్ ఇక్కడ history, culture, geography, economy, science, next general polity, Indian constitution, scientific research etcetera అని చెప్పేసి అన్నాడు. జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ, అలానే జనరల్ సైన్స్ మొత్తం అన్నీ కూడా మనకి ఇక్కడ కంపల్సరీగా చదవాల్సిందే. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఉండి ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్కి సంబంధించి కూడా మనకి నెంబర్ సిస్టమ్ కానీ, నెక్స్ట్ వన్ వచ్చేసరికి కాంపిటీషన్ ఆఫ్ హోల్ నెంబర్స్ అని, decimals and fractions, relations with between numbers అని, fundamental arithmetical operations, percentage, ratio and proportion, average, interest అంటే simple interest and compound interest, profit and loss, discount, mensuration, time and distance, next ratio and time, next time and work etcetera. అంటే టోటల్ అర్థమెటిక్ పార్ట్ ఏదైతే ఉంటుందో అన్నీ చదవాల్సిందే. అలానే ప్యూర్ మ్యాథ్స్ కూడా. నెక్స్ట్ ఇంగ్లీష్ వచ్చేసరికి జనరల్ ఇంగ్లీష్ అనేటువంటి తీసుకోవాల్సి ఉంటుంది. Candidates ability understand basic English అని చెప్పేసి అన్నాడు. కాబట్టి మనకి ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో జస్ట్ బేసిక్స్ మాత్రం అడుగుతారండి. సో అవి కూడా మీరు చెక్ చేసుకోండి. టోటల్గా మనకి ఇది సిలబస్కి సంబంధించినటువంటి అనాలసిస్. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి సో మరికొంత ఇన్ఫర్మేషన్ చెక్ చేద్దాం ఒకసారి మీరు. సో ఇది కూడా చూడాలండి, PET physical efficiency test and PST physical standard test అని చెప్పేసి మనకి ఇక్కడ కండక్ట్ చేస్తారు. ఇందులో ఫస్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ని మీరు చెక్ చేయండి. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో ఫస్ట్ రేసింగ్ కింద రన్నింగ్ రేస్ అనేటువంటిది ఉంటుంది. మేల్కి సంబంధించి 5 కిలోమీటర్స్ని 24 మినిట్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది. అలానే నెక్స్ట్ 1.6 కిలోమీటర్స్ని 7 మినిట్స్లో కంప్లీట్ చేయాలండి. అదే ఫిమేల్ అనుకోండి మనకి ఇక్కడ వచ్చేసరికి 1.6 కిలోమీటర్స్ని 8.5 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. 800 మీటర్స్ని 5 మినిట్స్లో కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అని అంటున్నాడు. కాబట్టి దీనికి సంబంధించి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఇలా ఉంటుంది. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అని చెప్పేసి అని అంటాం. మరి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అనేటువంటిది ఎలా ఉందనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి హైట్ అండి, మేల్కి సంబంధించి 170 మీటర్స్ ఉండాలి, ఫిమేల్ అనుకోండి 157 సెంటీమీటర్స్ ఉండాలి అని చెప్పేసి అన్నాడు. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఉండి ట్రైబల్స్కి సంబంధించి ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 162.5 ఉంటే సరిపోతుంది మేలు. అదే ఫిమేల్ అనుకోండి 150 ఉంటే సరిపోతుంది. అంటే ఇక్కడ మనకి రిజర్వేషన్స్ అనేటువంటివి కూడా వర్తిస్తున్నాయి హైట్కి సంబంధించి. కానీ ఇందులో వచ్చేసరికి నెక్స్ట్ వన్ నుండి మనకి నార్థరన్ స్టేట్కి సంబంధించి కానీ, సో దీనికి సంబంధించి మొత్తం మనకి డీటెయిల్గా ఇచ్చారు రిజర్వేషన్స్ అనేవి కూడా. అలానే నెక్స్ట్ వన్, అలానే చెస్ట్ మెజర్మెంట్. సో ఒకసారి దీన్ని కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఈ చెస్ట్ మెజర్మెంట్ వచ్చేసరికి మనకి సో ఇందులో ఏమన్నాడంటే మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి మనకి చెస్ట్ మెజర్మెంట్ అనేది కూడా ఉంటుంది. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటి అంటే అన్ఎక్స్పాండెడ్, అంటే బ్రీతింగ్ తీసుకోకముందు 80 సెంటీమీటర్స్ ఉంటుంది. నెక్స్ట్ మినిమం ఎక్స్పాన్షన్ అంటే బ్రీతింగ్ తీసుకున్న తర్వాత మీకు గ్యారంటీగా సో 5 సెంటీమీటర్స్ అనేది ఇంక్రీజ్ అవ్వాలి. అలా నెక్స్ట్ వన్ వచ్చేసరికి దీనికి సంబంధించి కూడా మనకి ఏం చేశాడు అంటే ఇక్కడ ట్రైబల్స్కి సంబంధించి కూడా మనకి రిజర్వేషన్స్ ఇచ్చాడు. 76 మీటర్స్ ఉండాలి, 5 సెంటీమీటర్స్ అనేది గ్యారంటీగా బ్రీతింగ్ అనేటువంటిది ఎక్స్పాండ్ అవ్వాలి అని చెప్పేసి అని అన్నాడు. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ chest measurements for female candidates will not be taken అని చెప్పేసి అన్నాడు. ఫిమేల్స్కి సంబంధించి మాత్రం చెస్ట్ మెజర్మెంట్ ఉండదండి. ఓకే, నెక్స్ట్ వెయిట్ కూడా చెక్ చేద్దాం ఒకసారి. వెయిట్ గురించి కూడా మనకి ఇక్కడ ఇచ్చాడు. మరి ఈ వెయిట్కి సంబంధించి చూడండి, ఇక్కడ proportion to height and age as medical standard అన్నాడు. మన మెడికల్ స్టాండర్డ్ ప్రకారం కంపల్సరీగా ఏమవుతుంది అంటే దానికి సంబంధించి మనకి ఎంత వెయిట్ ఉండాలి అనేటువంటి దాన్ని బట్టి ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. సో ఇది మనకి మెడికల్ స్టాండర్డ్ని బట్టి ఉంటుందండి. కాబట్టి ఇక్కడ మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మనకి హైట్ అండ్ వెయిట్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. మెడికల్ స్టాండర్డ్ ఎగ్జామ్, అలానే document verification, medical exam and document verification అనేటువంటిది జరుగుతుందండి లాస్ట్కి. కాబట్టి ఇది మనకి SSC GDకి సంబంధించినటువంటి ప్రాసెస్. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి మనకి ఇక్కడ మంచి నోటిఫికేషన్ ఇచ్చారండి. సో ఈ నోటిఫికేషన్ కంపల్సరీగా మీరు ఉపయోగించుకోండి. సో ఈ SSC GDకి సంబంధించి మన దగ్గర ఆల్రెడీ బ్యాచ్ అనేటువంటిది రన్ అవుతూనే ఉంది. కాబట్టి త్వరలో మళ్ళీ మనము కొత్త బ్యాచ్లు కూడా ప్రకటిస్తాము. సో మీరు ఎవరైతే SSC GDకి సో ఇంకా మీరు ప్రిపేర్ అవ్వకుండా రెడీగా ఉన్నారో సో కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. మనకి 2026 నోటిఫికేషన్ అనేది కూడా ఇచ్చారు కాబట్టి గ్యారంటీగా ఈ రోజు నుంచి మీ ప్రిపరేషన్ స్థాయిని స్టార్ట్ చేయండి. అలానే ఆల్రెడీ ఎవరైతే కోచింగ్ తీసుకొని ఉన్నారో వాళ్ళు గ్యారంటీగా టెస్ట్ సిరీస్లు అనేటువంటివి ఏవైతే ఉంటాయి కంపల్సరీగా రాయండి. సో ఒకసారి మీరు గమనించాలి, బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ చేస్తున్నామండి. సో SSC GDకి సంబంధించి కొత్త బ్యాచ్ ఎప్పుడు అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు మనకి కామెంట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు గమనించాలి, మనకి డిసెంబర్ 7వ తారీఖు నుంచి మనకి కొత్త బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. సో సాయంత్రం 5 గంటలకి ఈ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇది మీరు గమనించాలి, కోచింగ్ కమ్ ఫిజికల్ ట్రైనింగ్. మీకు ఈ కోచింగ్తో పాటు మనకి ఫిజికల్ ట్రైనింగ్ అనేటువంటిది కూడా ఉంటుంది ఈ బ్యాచ్లోనే. అలానే ఇది మోడ్ వచ్చేసరికి మనకి ఆఫ్లైన్లో ఉంటుంది, online లో ఉంటుందండి. ఓకేనా, ఆఫ్లైన్లో రాసుకోవచ్చు. అలానే మీరు online ఎగ్జామ్ ఏవైతే ఉంటాయో ఆఫ్లైన్ కోచింగ్ కానీ online కోచింగ్ ఏదైతే ఉంటుందో అవి రెండు కూడా మనకి అవైలబిలిటీలోనే ఉన్నాయి. అలానే తెలుగు మీడియము, అలానే నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం సెపరేట్ బ్యాచ్లు కూడా మన దగ్గర ఉన్నాయండి. అలానే ఈ ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ గమనించాలి, ఆఫ్లైన్ కోచింగ్ ఎవరైతే తీసుకుంటారో ఆ కోచింగ్ అయిపోయిన తర్వాత 3 నెలల పాటు మీకు online కోచింగ్ అనేటువంటిది మీకు ఫ్రీగా ఉంటుంది. online కోచింగ్ అనేది ఫ్రీగా ఇస్తారండి. అలానే దీనికి సంబంధించి మనకి కొత్తవి మనకి టెస్ట్ సిరీస్లు అనేవి కూడా మనము త్వరలోనే స్టార్ట్ చేస్తున్నాము. సో మనకి ఇక్కడ వచ్చేసరికి డైలీ టెస్ట్లు ఉంటాయి, వీక్లీ టెస్ట్లు కూడా ఉంటాయండి మనకి. కాబట్టి ఇక్కడ SSC GDకి సంబంధించి డైలీ అండ్ వీక్లీ టెస్ట్లు అనేటువంటి ఏవైతే ఉంటాయో అవి కూడా మీకు మేము త్వరలోనే కొత్తవి ఏవైతే ఉంటాయో స్టార్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఒకసారి మనం ఈ ట్రాక్ రికార్డును గమనించాలి. సో మన సంస్థ నుండి మనకు వచ్చేసరికి మొత్తం 2023 SSC GDలో మొత్తం 370 మంది సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. అదే మనకి 2024 నోటిఫికేషన్లో మొత్తం 243 మంది సో SSC GDకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. కాబట్టి మన దగ్గర ఆల్రెడీ గతంలో కూడా మన రికార్డు అనేటువంటిది మీరు గమనించవచ్చు. సో ఇక్కడ వచ్చేసరికి SSC GD అనేది మనకి కొత్త ఏం కాదండి. సో ప్రతిసారి కూడా మనకు సో ప్రతి నోటిఫికేషన్లో కూడా మన శ్యామ్ సంస్థ నుంచి కంపల్సరిగా చాలామంది అభ్యర్థులు మనకి ఇక్కడ SSC GDకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. కాబట్టి కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోండి, మన దగ్గర online టెస్టులు ఉన్నాయి, online టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఆఫ్లైన్కి సంబంధించి బ్యాచెస్ అనేవి కూడా ఉన్నాయి. కాబట్టి ఈ టెస్ట్ సిరీస్లు కూడా మీరు ఉపయోగించుకోండి. కొత్త టెస్టులు అనేటువంటి మళ్ళీ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ మీరు గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాము. SSC GDకి సంబంధించి ఈ నోటిఫికేషన్లోనే మీరు జాబ్తో వెళ్ళాలని కోరుకుంటున్నాము. దానికి సంబంధించినటువంటి మెయిన్ మీరు చేయాల్సింది ఏంటి అంటే మీ ప్రిపరేషన్ అనేటువంటిది సో చాలా హెవీగా చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే మనకి తక్కువ టైం ఉంది కాబట్టి సో ఈ ప్రిపరేషన్ కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి గ్యారంటీగా. సో ఈ నోటిఫికేషన్లోనే మీరు జాబ్ కొట్టండి. సో మీ అందరికీ మనకు మన శ్యామ్ సంస్థ నుంచి మీరు గమనించాల్సింది ఏంటి అంటే మనకి ఆల్రెడీ ఆఫ్లైన్ బ్యాచ్లు కానీ, online బ్యాచెస్ కానీ, అలానే టెస్ట్ సిరీస్లు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి సో ఇవి ప్రతి ఒక్కటి కూడా ఎవరైతే కోచింగ్ అయిపోయిన అభ్యర్థులు ఉంటారో వాళ్ళు గ్యారంటీగా టెస్ట్ సిరీస్లు కూడా కాన్సన్ట్రేషన్ చేయండి. కొత్త టెస్ట్ సిరీస్లు అనేటువంటి కూడా స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి ఇందులో మీరు గ్యారంటీగా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.